మరి అదే చెప్పలేదంటే బుద్ధిగా.
వ్యవహరించబడుతున్న జర్నలిస్టుల సమస్యలపై ఈరోజు స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టు ఫోరం ఏపీజేఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. మళ్ళీ ఈ సందర్భంగా రాష్ట్రంలో జర్నలిస్టులకు ఎక్కడ చూసినా అరాచకాలు, దాడులు జరుగుతున్నాయి. మన ప్రభుత్వము అన్ని విధాల జర్నలిస్టులను వాడుకుని మళ్ళీ వాళ్ళ పాదయాత్రలు కానీ, వాళ్ళ ధర్నాలు కానీ, వాళ్ళు సమావేశాల్లో కానీ జర్నలిస్టులకు ముందుగా పిలిచి వాళ్ళు పబ్లిసిటీ ఇచ్చుకోవడానికి మనల్ని వాడుకోవడం జరిగింది. ఇప్పుడు జరిగింది, గతంలో జరుగుతుంది, మళ్ళీ ఇప్పుడు జరుగుతుంది. మళ్ళీ వాళ్ళ సమస్యలపై మేము ప్రజల దృష్టి తీసుకువెళ్ళి మళ్ళా రాజకీయ వ్యవస్థలో ఈరోజు ఒక ప్రజాప్రతినిధి ఎంపిక చేసే ప్రక్రియలో భాగంగా జర్నలిస్టుల పాత్ర, మళ్ళీ ఈ జర్నలిస్టుల పాత్ర కీలకంగా ఉన్నప్పుడు మళ్ళీ ప్రభుత్వము జర్నలిస్టుల పట్ల ఎందుకు మొండిగా వ్యవహరిస్తుందో మనకి సమాధానం చెప్పాల్సి ఉంది. మళ్ళీ గత ప్రభుత్వ హయాంలో చాలామందికి అక్రిడేషన్లు మంజూరు చేయడం జరిగింది. మళ్ళీ ఆ అక్రిడేషన్లతో చాలామందికి ఇళ్ల స్థలాలు కూడా వచ్చాయి. మళ్ళీ ప్రస్తుతము వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎన్నికల ముందు 4.5 ఏళ్ళు బాగా వాడుకుని ఎన్నికల ముందు 5 నెలలు ఉన్న ఎన్నికలు అనగా మళ్ళీ కొత్తగా ఏదో మేము పథకాలు జర్నలిస్టులకు ఇచ్చి ఉద్ధరిస్తున్నామని చెప్పి ఈరోజు ప్రభుత్వము జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయింపు అని ఒక ప్రకటన. ఆ ప్రకటనలో మన నిబంధనలు అక్రిడేషన్లు ఉండాలా. మీరు అక్రిడేషన్లు ఎంతమందికి ఇచ్చినారు, ఎన్ని పత్రికలు ఉన్నాయి, ఎన్ని మీడియా ఛానల్స్ ఉన్నాయి? మీకు కేవలము అందరూ మీ సమస్యకు మీ రాజకీయ నాయకుల మీటింగ్లకు మేమంతా పబ్లిసిటీ ఇవ్వాల, మళ్ళా మా సమస్యలు <clears throat> తీర్చే విషయంలో అక్రిడేషన్ అనే ఒక ఇస్తారు. మళ్ళీ అక్రిడేషన్లు వాడుకున్న తర్వాత అందరికీ అక్రిడేషన్లు ఇవ్వండి. వర్కింగ్ జర్నలిస్టులు ఎంతమంది ఉన్నారు రాష్ట్రంలో, అది మస్ట్ మీరు సర్వే చేయండి. అంతేకాకుండా జర్నలిస్టులకు మెలికలు పెట్టి మళ్ళీ అక్రిడేషన్లు ఇవ్వడంలో మళ్ళీ వాళ్ళకి మెలికలు పట్టి అది ఉండకూడదు, ఇది ఉండకూడదు, మళ్ళీ ఏదో జిఎస్టీ తీసుకుంటారండి. ఎందుకు జిఎస్టీ కావాలి? అక్రిడేషన్ పాత్రికేయులు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఆ పాత్రికేయులకు అక్రిడేషన్లు మంజూరు చేయాలని చెప్పి నిబంధనలు ఉన్నాయి. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీ రామారావు గారు ఆ రోజు పనిచేసే జర్నలిస్టులకు 5 సెంట్ల స్థలము, మళ్ళీ 2 ఎకరాలు భూమిని, అలాగే మనకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కలిగించిన మన మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాకు ఒక జీవో తెచ్చుకుని వచ్చారు. మళ్ళీ ఆ జీవో రామారావు వెళ్ళిన తర్వాత ఒక 20-15 సంవత్సరాలు కొనసాగి మరి రాను రాను జర్నలిస్టుల పట్ల ప్రభుత్వం చిత్తశుద్ధి లేకుండా ఇష్టానుసారంగా మనల్పై భౌతిక దాడులు అంటారు దీన్ని. జర్నలిస్టుల సమస్యలు ఏ ప్రభుత్వం పట్టించుకుంటుంది? మన జర్నలిస్టుకి ఇంత అన్యాయం జరుగుతుంటే, ఎక్కడైనా దాడులు జరుగుతుంటే, ఎక్కడైనా కేసులు నమోదయ్యాయా? జర్నలిస్టులు ఏమైనా సమస్యపై మేము ధర్నాలు చేస్తే అప్పుడే వచ్చేది, అలా మీ సమస్య పరిష్కరిస్తాం, కేసులు పెడతాం. ఎక్కడ కేసులు, ఎక్కడ పరిష్కారం? గత ప్రభుత్వంలో అటాక్ కమిటీ అనే ఒక కమిటీ ఏర్పాటు చేసింది. జర్నలిస్టుల పట్ల ఎవరన్నా కానీ దురుసుగా వివరిస్తే వాళ్ళపై దాడులు చేస్తే ఆ కమిటీ నిర్వహణలో మళ్ళీ వాళ్ళకి చట్టపరంగా చర్యలు తీసుకునే విధంగా ఆ రోజు ప్రభుత్వం పెట్టింది. మళ్ళీ ఇప్పుడు అటాక్ కమిటీ ఎక్కడ పోయా? కేవలం నాయకులు సంఘాలు చెప్పుకోవడం జరుగుతుంది. మా అక్రిడేషన్లు ఎక్కడ అక్రిడేషన్లు చెప్తే రావు. అక్రిడేషన్లు మనము దిగల పోరాటాలకు దిగల పోరాటాలు చేయడం లేదు, కేవలం ప్రెస్ మీట్లకి పరిమితమైపోయినాం. ధర్నాలు, రాస్తా రోకోలు కేవలం అంగన్వాడీ వర్కర్లు వాళ్ళ ధర్నాలు, వాళ్ళకి జీతాలు ఇవ్వలేక వాళ్ళ ప్రభుత్వము మాకు మొండికేస్తుందని చెప్తే ఈ రోజు వరకు రిలే నిరాహార దీక్ష చేస్తూ వాళ్ళు రోడ్డెక్కారు. మనం ఎక్కడున్నాము? ఆ పేపర్ మా పెద్ద విలేకరి, ఆ యూనియన్ పెద్దది, ఈ యూనియన్ పెద్దది అని చెప్పుకునేది కాదు. జర్నలిస్టుల పట్ల, సమస్యల పట్ల యూనిట్గా ఉండండి. యూనిట్గా ఉంటే మన సమస్య పరిష్కారం అవుతుంది. వాళ్ళు ముఖ్యంగా మన జర్నలిస్ట్ పిల్లలకు ఆరోగ్య పరిరక్షణ కింద ఇంతవరకు ఎలాంటి నిధులు మంజూరు చేయలేదు. అలాగే చాలా వరకు మన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించడం లేదు. కేవలము మనం ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తున్నాం జర్నలిస్టులకు అని చెప్పి ఈరోజు ఇచ్చిన ప్రకటన ఎంతమంది జర్నలిస్టులకు వస్తుంది? మీరు ఎంతమందికి అక్రిడేషన్లు ఇచ్చారు? మరి అక్రిడేషన్లు ప్రతి ఒక్కరికి ఇవ్వాలా? పని చేసే వర్కింగ్ జర్నలిస్టులకు అందరికీ అక్రిడేషన్లు ఇచ్చి వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం ఏపీజేఎఫ్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ముఖ్యంగా మరణించిన జర్నలిస్ట్ కుటుంబాలకు ప్రభుత్వము చేయూతను అందించాలి. గతంలో తెలుగుదేశం హయాంలో, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జర్నలిస్టులకు ఇన్సూరెన్స్ పథకం అమలు చేసింది, 10 లక్షల వరకు ఇన్సూరెన్స్. మళ్ళీ చనిపోయిన జర్నలిస్టులకు ఇంతవరకు ఈ ప్రభుత్వం వచ్చి 4 సంవత్సరాలైనా ఏ జర్నలిస్టులకు మీరు ఇన్సూరెన్స్ ఇచ్చారు? ఇంతవరకు ఇన్సూరెన్స్ కూడా మన జర్నలిస్ట్ సమస్యలపై ప్రభుత్వానికి ఎంత ఉదాసీనత ఎందుకు? మా సమస్యలు పరిష్కరించే దిశలో మేము ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం ఏపీజేఎఫ్ ఆధ్వర్యంలో పోరాటాలు దిగుతాము. ఈ పోరాటాలు ఇంతటితో సాగదు, నిరంతర పోరాటాలు కొనసాగిస్తాము. మళ్ళీ ఇక్కడ ఉన్న జర్నలిస్టులకు కానీ, రాష్ట్రంలో కానీ, జిల్లాలో కానీ పనిచేసే ప్రతి ఒక్కరికి, వర్కింగ్ జర్నలిస్టులకు అందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టించే విధంగా ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరము మేము డిమాండ్ చేస్తున్నాము. అట్లే వైద్యం, విద్య విద్యలో చాలా వరకు ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నాయి. మన జర్నలిస్ట్ పిల్లలు ప్రైవేట్ స్కూల్కు తీసుకుని పోతే 50,000 ఇవ్వండి, 1,00,000 ఇవ్వండి అంటే మేము సమాజంలో పాత్రికేయ వ్యవస్థ అనే ఒక ఫోర్త్ ఎస్టేట్ అని వాళ్ళకి ఆ విద్యా సంస్థల వారికి కొద్దిగా జ్ఞానం లేదు. వాళ్ళు ఏం ప్రభుత్వం అధికారులకి ఉన్నత విద్యకు సంబంధించిన అధికారులతో వాళ్ళు లాలుచిపడి ఈరోజు విద్యా వ్యవస్థను కారణాచే విధంగా అధిక ఫీజులు వసూలు చేసి విద్యార్థుల తల్లిదండ్రుల జీవితాలతో చెలగటమాడుతున్నారు. వాళ్ళ మా జర్నలిస్ట్ పిల్లలకు కూడా ఉచితంగా విద్య అందించాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. విద్యకు సంబంధించిన అధికారులతో వాళ్ళు లాలుచిపడి ఈరోజు విద్యా వ్యవస్థను కారణాచే విధంగా అధిక ఫీజులు వసూలు చేసి విద్యార్థుల తల్లిదండ్రుల జీవితాలతో చెలగటమాడుతున్నారు. వాళ్ళ మా జర్నలిస్ట్ పిల్లలకు కూడా ఉచితంగా విద్య అందించాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ముఖ్యంగా ప్రభుత్వంలో అనేక మంది జర్నలిస్టులకు అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపించారు. ఆ జైలుకు పంపించిన జర్నలిస్టులకు వెంటనే రక్షణ కల్పించి వాళ్ళకి విడుదల చేసి వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకి ఆదుకోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ మళ్ళా ఈ సమస్యలను మన స్థానిక తహసీల్దార్ వారికి దృష్టికి వస్తున్నాము. వాళ్ళు ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము పంపించిన నివేదిక పంపించి మా జర్నలిస్టు సమస్యలు పరిష్కరించే దిశలో స్థానిక తహసీల్దార్ కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ ఇంతటితో ముగిస్తున్నాను. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. అధ్యక్షులు రజాక్ గారు వచ్చారు, మాకు సంఘీభావం తెలుపుతూ వారు కూడా రెండు మాటలు మాట్లాడవలసింది కోరుతున్నా.
ఇవాళ ఏపీజేఎఫ్ ఆధ్వర్యంలో జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికై తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టడం జరిగింది. ఈ ధర్నాకు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి ఏపీజేఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, శాశ్వత అధ్యక్షులు మరియు ఇక్కడ వర్కింగ్ అధ్యక్షులైనటువంటి నాగరాజు, ఫారూక్ అన్న, మిగతా అందరికి కూడా జాబ్ తరఫున అభినందనలు తెలియజేస్తూ వీరు చేస్తున్న ఈ యొక్క ధర్నాకి జాబ్ సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి చాలా న్యాయమైన డిమాండ్లు. గత ప్రభుత్వాలు జర్నలిస్టుల పట్ల ఏ విధంగా ఉన్నాయి, ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ జర్నలిస్టుల్ని అణిచివేసే దిశగా ఎందుకు ప్రయత్నం చేస్తూ ఉంది? జర్నలిస్టులు మేము ఓటర్లు కాదా? మేము రాష్ట్రంలో ఉన్న ప్రజలు కాదా? మా కుటుంబాలు కూడా కుటుంబాలు కాదా? ఈ రాష్ట్రంలో ఉన్న కుటుంబాలు కాదా? మా జర్నలిస్టుల పట్ల వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి నిరంకుశ మొండి వైఖరి నశించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జాప్ తరఫున ఇవాళ ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి ఇది ఖబర్దార్, రాబోయే ఎన్నికల్లో మేము కూడా మా కలం యొక్క పనితనం ఏమో చూపించాల్సి వస్తుంది. మేము కూడా మా కష్టాలు ఉన్నాయి. గత ప్రభుత్వం అమలు చేసినటువంటి కొన్ని కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వంలో అమలు చేయలేదు. అందులో ముఖ్యంగా అక్రిడేషన్, ఒక జర్నలిస్ట్ పనిచేస్తున్నటువంటి వ్యక్తికి గుర్తింపు అక్రిడేషను, అది ప్రభుత్వం గతంలో నుంచి కూడా ఇవ్వడం జరుగుతోంది. మరి వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్రిడేషన్ని పూర్తిగా చిన్న పత్రికల్ని, కొన్ని పత్రికల్ని వ్యతిరేకంగా ఉన్న ఛానల్ పైన నువ్వు పోరాటం చేసుకోక దాని సాకు పెట్టేసి మిగతా పత్రికల్ని, మిగతా ఛానల్ అన్నింటినీ కూడా మీరు ఈరోజు తొక్కి పాడేశారు. దీనికి మూల్యం చెల్లించుకోక తప్పదు రాబోయే రోజుల్లో. ముఖ్యంగా ఇవాళ అదేవిధంగా కుటుంబాలకు సంబంధించి విద్య, ఆరోగ్యం, మరి ఎక్కడ కూడా మనకు ఏ కళాశాలలో కానీ పాఠశాలలో కానీ 50-60% రాయితీ పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ కావటం లేదు. గత ప్రభుత్వంలోనే డిఈఓ నుంచి లేదా విద్యాశాఖ మంత్రి నుంచి జీవోలు వచ్చేటివి. ఈ ప్రభుత్వం వచ్చినాక జర్నలిస్టుల పిల్లల విద్యా విషయంలోన ఎలాంటి చర్యలు లేదు, అలాగే ఆరోగ్య విషయంలో లేదు. మరి వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరోనా 3 సంవత్సరాలు రావడం జరిగింది. కరోనాలో చనిపోయిన జర్నలిస్టుల కుటుంబాలకి కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ ఒక్క రూపాయి రాకపోవడం చాలా సిగ్గుచేటు. 24 గంటలు ఫోర్త్ ఎస్టేట్ అని చెప్పుకొని మీ వార్తలు రాస్తూ, మిమ్మల్ని హైలైట్ చేస్తూ, మీ ప్రభుత్వ పథకాలను హైలైట్ చేస్తున్న మాకు మీరు ఇచ్చే బహుమానం ఇదేనా? రాబోయే రోజుల్లో చూపించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి ఏపీజేఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, శాశ్వత అధ్యక్షులైనటువంటి ఫారూక్ అన్న గారికి జాబ్ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ప్రభుత్వ పోరాటంపై ఇకపైన జర్నలిస్ట్ సంఘాలంతా ఏకం కావాల్సిన సమయం ఆసన్నమైనదని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
రాష్ట్ర ప్రజానికానికి జర్నలిస్టుల తరపు నుంచి వాళ్ళు లేవనెత్తినటువంటి ప్రతి అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఏ చిన్న అవకాశం ఉన్నా ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రతి పథకాన్ని మీకు చేరవేస్తానని, ఈ సమస్యలన్నీ కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి చేరవేసేలాగా చూస్తానని నేను తెలుపుతున్నాను.
సార్, కలెక్టర్ గారి ఆధీనంలో ఉన్న పరిస్థితిని మీరు అడగండి. నాకు లోకల్గా విద్యార్థులు చాలా మంది విద్యార్థులు, చాలా మంది జర్నలిస్ట్ కుటుంబాల విద్యార్థులు చాలా మంది పేదవారు ఉన్నారు. వాళ్ళకి ఏమైనా రాయితీ విద్యలో ప్రైవేట్ కాలేజీలో రాయితీ కల్పించే విధంగా మీ చేతుల్లో ఉన్న విషయం అది. మీరు కేవలము మీకు సహకారం, మాట సహకారం ఇవ్వండి, మేము పోయి మాట్లాడతాం. మీరు వాళ్ళకి విద్యా సంస్థ యజమానులు చెప్పండి, జర్నలిస్టుల ఉంది అని చెప్పి చెప్పండి.
బ్రహ్మాండంగా అండి, బ్రహ్మాండంగా. అట్లా కాదు, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం 25% పేద విద్యార్థులకు కేటాయించాలా సీట్లు. ఆ విషయం మీద మాకంటే మీరే ఎక్కువ పోరాడుతున్నారు, విద్యార్థి సంఘాలు ఎక్కువగా పోరాడుతున్నాయి. 25% సీట్లు ఇవ్వకపోతే మాకు కంప్లైంట్ చేయండి. వెళ్ళి ఏ స్కూల్ అయితే అటువంటి రూల్స్ ఫాలో కావట్లేదో ఎంఈఓ గారి ద్వారా
ఎమ్మిగనూరులో ఏ ఒక్క స్కూల్ కూడా పాటించడం లేదు సార్.
ఎంఈఓ గారి ద్వారా విచారణ చేసేసి కలెక్టర్ గారికి నివేదిక సమర్పిస్తాం. అటువంటి చట్టాలు ఖచ్చితంగా అన్ని ప్రభుత్వ శాఖలు పాటించాల్సిందే. పాటించని ఏదైనా ఉందంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటారు.
ఈ రకంగా మాకు జర్నలిస్టు సమస్యల పట్ల మేము ఈరోజు ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో సార్కి ఒక రైట్గా రాసి ఇచ్చినాము. మళ్ళీ అది ఏ పత్రం అని అనుకోండి, మాకు ఏదో వినతి పత్రం అనుకోండి, డిమాండ్ అనుకోండి, మీ విధంగా ఏమని అనుకోండి సార్, మా జర్నలిస్ట్ కుటుంబాలకు సహకారం అందించాలని చెప్పి మాకు మేము మిమ్మల్ని కోరినందుకు, మీరు మాకు సహాయం చేస్తున్నందుకు మీ ప్రత్యేక ధన్యవాదాలు ఈ ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం తెలియజేస్తుంది. నమస్కారం.